హలో అందరికీ. ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం లంచ్ బ్రేక్ తీసుకోవడంలో ఉన్న కళ. మనమందరం ఆఫీస్కి వెళ్తాం, ఇంటి నుండి పని చేస్తాం. ఎక్కడ పని చేసినా ఒక కామన్ విషయం ఏమిటంటే లంచ్ బ్రేక్. కానీ ప్రశ్న ఏమిటంటే, నిజంగా మనం లంచ్ బ్రేక్ని సరైన రీతిలో ఉపయోగిస్తున్నామా? లేక పని మధ్యలో కేవలం తినడానికి టైం అని భావిస్తున్నామా? మొదటి విషయం, లంచ్ బ్రేక్ అంటే కేవలం తినడమే కాదు. ఇది మన దేహానికి, మనసుకు చిన్నపాటి రీసెట్ బటన్ లాంటిది. ఉదయం పని స్ట్రెస్, మీటింగ్స్, టార్గెట్స్తో మన మెదడు హీట్ అయిపోతుంది. అలాంటి సమయంలో లంచ్ బ్రేక్ అనేది మన శరీరానికి ఫ్యూయల్ ఇవ్వడమే కాకుండా మన మెదడుకి కూడా రిలాక్స్ ఇచ్చే టైం. రెండవ విషయం, తినే పద్ధతి. ఎక్కువ మంది ఏమి చేస్తారో తెలుసా? ల్యాప్టాప్ ముందు కూర్చుని ఇమెయిల్స్ చెక్ చేస్తూ లేదా ఫోన్ స్క్రోల్ చేస్తూ తింటారు. ఇది తప్పు. ఎందుకంటే అలా తింటే మనం ఏమి తింటున్నామో కూడా మనసు గుర్తించదు. ఫలితం, జీర్ణం సరిగ్గా జరగదు. కాబట్టి లంచ్ టైంలో కనీసం 20 నిమిషాలు ఫోన్, ల్యాప్టాప్ పక్కన పెట్టి ప్రశాంతంగా తినండి. మూడవ విషయం, సామాజిక కోణం. ఆఫీస్లో అయితే లంచ్ అనేది సహోద్యోగులతో బంధం పెంచుకునే అద్భుతమైన అవకాశం. ఒకే టేబుల్ దగ్గర కూర్చుని నవ్వులు పంచుకోవడం, చిన్న చిన్న కథలు చెప్పుకోవడం, ఇవన్నీ మన పనిని మరింత ఈజీగా, ఆనందంగా మారుస్తాయి. ఇంటి నుండి పనిచేస్తుంటే ఫ్రెండ్స్ లేదా ఫ్యామిలీతో ఫోన్లో చిన్నపాటి చిట్చాట్ చేస్తే కూడా ఆ ఫీల్ వస్తుంది. నాలుగవ విషయం, మైండ్ఫుల్ బ్రేక్. తినేసి వెంటనే ల్యాప్టాప్ దగ్గర కూర్చోకుండా కాసేపు నడవండి. గాలి పీల్చుకోండి. కిటికీ బయటికి చూడండి. ఈ చిన్న 5-10 నిమిషాల గ్యాప్ కూడా మన ఫోకస్ని కొత్తగా రీసెట్ చేస్తుంది. ఐదవ విషయం, సమయం కట్టుబాటు. లంచ్ బ్రేక్ 30 నిమిషాలు అంటే 30 నిమిషాలే. దానిని ఒక గంటగా లాగేసుకోవడం వల్ల తర్వాత పనిలో లాగ్ ఫీలవుతాం. అలాగే 10 నిమిషాల్లో త్వరగా పూర్తి చేయడం కూడా ఆరోగ్యానికి మంచిది కాదు. కాబట్టి ఒక సిస్టమ్ ఏర్పరచుకోవాలి. తినడం, చిన్న వాక్, రిలాక్స్ అన్నీ 30 నిమిషాల లోపలే. ఆరవ విషయం, క్రియేటివిటీ పెంపు. మీకు తెలుసా? కొన్ని రీసెర్చ్ స్టడీస్ చెబుతున్నాయి, మంచి లంచ్ బ్రేక్ తీసుకునే వాళ్ళు బ్రేక్ తీసుకోకుండా కంటిన్యూ చేసే వాళ్లకంటే మధ్యాహ్నం తర్వాత మరింత క్రియేటివ్గా ఆలోచిస్తారని. ఎందుకంటే మన మెదడు చిన్న విరామం తర్వాత కొత్తగా ఐడియాస్ ఇవ్వగలదు. చివరి టిప్, గిల్టీ ఫీలవ్వకండి. ఎక్కువ మంది లంచ్కి వెళ్ళిపోతే పని మిస్ అవుతానేమో అని గిల్టీ ఫీలవుతారు. కానీ నిజానికి లంచ్ బ్రేక్ తీసుకోవడం వల్లే మీరు పనిని ఇంకా ఎఫిషియెంట్గా పూర్తి చేస్తారు.
ఇది ఒక ఆర్ట్. కాబట్టి ఫ్రెండ్స్, ఇకపై లంచ్ బ్రేక్ని కేవలం తినడానికి టైం అని కాకుండా మన శరీరానికి, మన మనసుకి, మన బంధాలకు ఒక చిన్నపాటి ఫెస్టివల్లా అనుభవించండి.